సో ఎన్నిసార్లు ఇంత పర్ఫెక్ట్గా చేసినా కూడా ఎంబ్రియో ఒక్కొక్కసారి అటాచ్ అవ్వదు కదా డాక్టర్. సో దానికి ఏమన్నా ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయా నెక్స్ట్?
సెకండ్ సైకిల్కి వెళ్ళాల్సి ఉంటుంది ఎంబ్రియో ట్రాన్స్ఫర్కి. సెకండ్ సైకిల్లో వెళ్ళినప్పుడు కొంచెం చేంజెస్ అనేది చేయడం అనేది జరుగుతుంది. అంటే if the patient is require any hysteroscopy, ఇంకేదైనా మనం మిస్ అవుతున్నామా అని చెప్పేసి హిస్ట్రోస్కోపీ చేసుకోవడం అనేది జరుగుతుంది. And any other added drugs ఏమన్నా ఉంటే ఆ పర్టికులర్ పేషెంట్స్కి ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట, which will help in second pregnancy conception.
ఇప్పుడు కూడా పీసీఓడికి కూడా కొన్ని ట్రీట్మెంట్స్ వచ్చినాయి, లాప్రోస్కోపీ అలా ట్రీట్మెంట్. సో దానివల్ల కూడా ఫ్యూచర్లో ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అంటున్నారు. సో అది ఎంతవరకు correct doctor?
Laparoscopic ovarian drilling అని చేస్తారు లాప్రోస్కోపీ పేషెంట్కి. There are certain criteria for doing the laparoscopic ovarian drilling. అందరు పేషెంట్స్కి లాప్రోస్కోపిక్ డ్రిల్లింగ్ ఏమీ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక వంద మందికి మనం స్కాన్ చేసుకుంటే eighty patients will have P C O M, it they are not diseased. Eighty patients will have నీటి బుడగల సమస్య ఉందని వచ్చేస్తుంది రిపోర్ట్లో. But all that eighty patients don't require laparoscopy, ఓకేనా? సో వాళ్ళలో ఏంటి అంటే మహా అయితే ఒక ఐదుగురికి లాప్రోస్కోపీ పడుతుంది. వీళ్ళకి ఏంటంటే money they are medically they are not responding. అంటే వాళ్ళు మెడిసిన్స్ ఇచ్చినా రెగ్యులర్ సైకిల్స్ రావు, ఎగ్ అనేది రిలీజ్ అవ్వదు ఎంత మెడిసిన్స్ ట్రై చేసినా. మెడిసిన్స్ ఇచ్చిన తర్వాత వీళ్ళకి మనం ఇంజెక్షన్ రూపంలో ట్రై చేస్తాం, ఇంజెక్షన్స్ కూడా వాళ్ళు రెస్పాండ్ కారు. ఓకే, వాళ్ళ హార్మోన్స్ కానీ చెక్ చేసుకుంటుంటే there are so much of abnormality in the hormones and వాళ్ళ ఓవరీస్ కూడా చాలా బల్కీగా ఉంటాయి అన్నమాట. సో ఈ పర్టికులర్ పేషెంట్ ఏంటి అంటే మెడిసిన్స్తో రెస్పాండ్ అవ్వరు కాబట్టి వీళ్ళకి లాప్రోస్కోపీ చేసి ఓవరీ సైజ్ని డ్రిల్లింగ్ ద్వారా తగ్గించడం అనేది జరుగుతుంది. ఆ తగ్గించిన తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే వీళ్ళు లాప్రోస్కోపీ చేసిన తర్వాత అగైన్ వాళ్ళు మర్చిపోతారు కొన్ని రోజులు న్యాచురల్గా. It's not like that. Laparoscopy చేసిన తర్వాత immediate next they should start their treatment. So for conceiving very fast. ఒక త్రీ మంత్స్ రెగ్యులర్ సైకిల్స్ వస్తుంటే హస్బెండ్ రిపోర్ట్స్ అన్నీ బాగుంటే న్యాచురల్గా ట్రై చేయాలి. ఆ త్రీ మంత్స్ తర్వాత రిపోర్ట్స్ అన్నీ బాగున్నా కన్సీవ్ అవ్వడం లేదు అంటే మాత్రం they have to come for an I U I treatment. It is better for them. ఎందుకంటే ఈ లాప్రోస్కోపిక్ ఓవేరియన్ డ్రిల్లింగ్ ఏదైతే చేస్తామో it is temporary, it's not a permanent cure for P C O D. Okay, so they there are high chances the severe పీసీఓడిలో within one year their cycles become irregular again అనమాట. మళ్ళీ మళ్ళీ laparoscopy ovarian drilling second sitting అవన్నీ చేయడం it is very difficult. So in that one year they should try conceiving.
So ఎన్నిసార్లు ఇలా ఐవీఎఫ్కి వెళ్ళినా కూడా వాళ్ళకి నెగిటివ్ వస్తుంది అంటే వాళ్ళకి ఇంకెలాంటి ఆప్షన్స్ ఉంటాయి doctor?
Okay, so one thing genetical abnormalities మూలంగా కూడా నెగిటివ్ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే యూట్రస్ అబ్నార్మాలిటీస్ మూలంగా కూడా నెగిటివ్ వస్తుంది. ఓకే, అండ్ సర్టైన్ వాళ్ళ బాడీలో ఉండే కొన్ని హార్మోనల్ ఫ్యాక్టర్స్ మూలంగా కూడా వాళ్ళకి రిసెప్టివిటీ అనేది ఉండదన్నమాట. ఓకేనా? ఎండోమెట్రియం అంటే గర్భసంచి ప్రాబ్లం ఉంది, ప్రెగ్నెన్సీ మనము లోపలికి వేసినా సరే వెరీ గుడ్ ఎంబ్రియోస్ ట్రాన్స్ఫర్ చేసినా అవడం లేదు అంటే There is certain treatment called ERGA అని టెస్ట్ ఒకటి చేసుకోవచ్చు. ఈ ఎండోమెట్రియల్ రిసెప్టివిటీ ఎరాలో మనకి ఏం తెలుస్తుందంటే ఎండోమెట్రియంకి ఛాన్సెస్ ఉందా లేదా అని ఐడెంటిఫై చేయడం అనేది జరుగుతుంది. But even ERGA treatment don't say us hundred percent probability of pregnancy. It is a only a diagnostic test where we can try transferring the embryos అనమాట in a different way. Okay, this one, ఇది ఎక్స్ట్రీమ్ టెక్నాలజీస్ అలా చేసుకోవచ్చు. లేదు అంటే ప్రీజెనెటికల్ టెస్టింగ్ ఉంటుంది. అంటే ఎంబ్రియోస్లో ఏదైనా ఎన్యూప్లాయిడీ ఉందా, అంటే ఎంబ్రియోస్లోనే జెనెటికల్ అబ్నార్మాలిటీ మూలంగా ఇంప్లాంట్ అవ్వడం లేదా. సో ఎంబ్రియోస్ ఫామ్ చేసుకుని ఈ ఎంబ్రియోస్కి బయాప్సీ చేయించి ఆ ఎంబ్రియోస్ బాగుంటేనే లోపల ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ఓకే, సో మనం ఇవన్నీ రూల్ అవుట్ చేసేసాం. In spite of that they are not able to conceive, దాన్ని రికరెంట్ ఇంప్లాంటేషన్ ఫెయిల్యూర్స్ అంటారు. ఈ రికరెంట్ ఇంప్లాంటేషన్ ఫెయిల్యూర్ కండిషన్స్లో కొన్ని మెడిసిన్స్ యూస్ చేసి ఈ టెస్టులు చేయడం ద్వారా కూడా మనం ట్రాన్స్ఫర్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఓకేనా? In spite of that they are not it is not able to they are not able to conceive, then we have to offer them a surrogacy.